Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
America అధ్యక్షుడు Donald Trump మరొకసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి అణ్వాయుధాలపైన ఊహించనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు అణ్వాయుధాలను ప్రయోగించడానికి సిద్ధమవుతున్నాయి, అణ్వాయుధ యొక్క సామర్థ్యాన్ని పెంచుకుంటున్నాయి, అణ్వాయుధ సంపత్తిని వృద్ధి చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో రష్యా, చైనా దగ్గర కూడా చాలా వరకు పెద్ద మొత్తంలో అణ్వాయుధాలు ఉండవచ్చు, వారి దగ్గర కూడా చాలా వరకు అణ్వాయుధాలు ఉండవచ్చు. అలాగే పాకిస్తాన్ కూడా అణ్వాయుధ శక్తిని, సంపత్తిని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, ఆ ప్రయోగాలు చేస్తుంది అంటూ కూడా మాట్లాడినటువంటి ట్రంప్, ఇటు చైనా, రష్యాలో చాలా వరకు అణ్వాయుధ సంపత్తి ఉంది, అక్కడ చాలా వరకుగా ఆయుధాలు ఉన్నాయి. బట్ దానికి మించి America లో కూడా ఆయుధ సంపత్తి ఉంది, అణ్వాయుధాల సంపత్తి అంతకు మించి ఉంది. అది ఎంతలా ఉందంటే ఈ ప్రపంచాన్ని నూట యాభై సార్లు పేల్చేంతగా ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ట్రంప్. ఫ్లోరిడాలోని మియామిలో జరిగినటువంటి అమెరికన్ బిజినెస్ ఫోరం సమావేశంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అణ్వాయుధాల తగ్గింపు అవసరం గురించి చెబుతూనే America అణ్వస్త్ర సామర్థ్యాన్ని చాటుకునేటువంటి ప్రయత్నం చేశారు. తమ వద్ద ఉన్న అణ్వాయుధాలతో ఈ భూమిని నూట యాభై సార్లు పేల్చేయగలమని ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాదు, అణ్వాయుధ నిరాయుధీకరణ అనేది గొప్ప విషయమని కూడా ఆయన పేర్కొన్నారు. ఒకే వేదికపై ట్రంప్ ఒకవైపు America అణ్వస్త్ర శక్తిని అతిశయోక్తిగా ప్రకటించడం, మరొక వైపు నిరాయుధీకరణకు మద్దతు పలకడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. రెండు నాలుకల ధోరణి మాదిరిగా ఈ రకంగా రెండు విభిన్నమైనటువంటి స్టేట్మెంట్లు ఒకే సందర్భంలో ఇచ్చి ఒకవైపు ప్రపంచ దేశాలన్నిటికీ ఒక హెచ్చరిక జారీ చేసినట్టుగా America గురించి, అంటే America జోలికి వస్తే ఎవరు ఎంతమైనా చూస్తాం, అసలు భూగోళాన్నే లేకుండా చేస్తామనేటువంటి ఒక ఇండికేషన్ వచ్చే విధంగా మాట్లాడడము. అంత ఆయుధ సంపత్తి మా దగ్గర ఉంది, అణ్వాయుధాల సంపత్తి మా దగ్గర ఉంది, నూట యాభై సార్లు మేము భూమిని పేల్చేయగలము, అంత ఆయుధ సంపత్తి ఉంది అంటే ఇలాంటి వర్డ్ అక్కడ వాడాల్సిన పరిస్థితులు. భూమినే అంతం చేయగలిగేటువంటి, నూట యాభై సార్లు అంతం చేయగలిగేటువంటి, అంటే ఆ పోలిక చూడండి, ట్రంప్ పోల్చినటువంటి విధానం. ఇప్పుడు రష్యాను, చైనాను భయపెట్టడానికి ఆ వ్యాఖ్యలు చేశారా, లేకుంటే ఇతర దేశాలని కంట్రోల్ పెట్టడానికి ఆ వ్యాఖ్యలు చేశారా అనేది అది పక్కన పెడితే, America అన్ని దేశాల కంటే బలంగా ఉంది, అణ్వాయుధాలలో శక్తివంతంగా ఉంది అని చెప్పుకోవడానికి ట్రంప్కు దొరికిన ఎగ్జాంపుల్ భూమిని నూట యాభై సార్లు పేల్చేయగలం అనేటువంటి వడ్డ. ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా మారుతుంది. ఒక పవర్ కంట్రీకి అధ్యక్షుడిగా ఉండి, ప్రపంచ దేశాలలో పెద్దన్నగా చెప్పుకునేటువంటి దేశానికి అధినేతగా ఉండి, ప్రపంచంలో అందరినీ కంట్రోల్ చేయగలిగేటువంటి శక్తి ఉందని చెప్పుకునేటువంటి వ్యక్తి నేను శాంతి దూతగా మారిపోయానను, నాకు నోబెల్ అవార్డు కావాలంటూ పదే పదే చెప్పుకునేటువంటి ఆ వ్యక్తి ఇలాంటి వివాదాస్పదమైనటువంటి చర్చనీయాంశమైనటువంటి ఈ వర్డు ఉపయోగించడం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కాకుండా మాకు చైనా రష్యా కంటే ఎక్కువ అణ్వాయుధ సంపత్తి ఉంది, మేము తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, చైనా రష్యా పప్పులు ఉడకవు, ఇలా కూడా ఉపయోగించవచ్చు వర్డ్స్. కానీ నూట యాభై సార్లు భూమినే పేల్చేయగలం మా దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలతో అంటే తన క్రుయాలిటీని అక్కడ చూపిస్తున్నాడేమో అనేటువంటి ఒక సంకేతం వస్తుంది చాలామందికి. మరి ఇంకొక వైపు అణ్వాయుధ నిరాకరణ అనేది అది చాలా మంచిది, అన్ని దేశాలు కూడా అసలు దీన్ని తగ్గించుకుంటే బెటర్ అని మరొక పాజిటివ్ వర్షన్ కూడా చెప్పడం జరిగింది. అంటే ఒకేసారి రెండు విరుద్ధమైనటువంటి స్టేట్మెంట్లను ఇవ్వడం ద్వారా చాలా తెలివైనటువంటి స్టేట్మెంట్ ఇక్కడ జారీ చేసినట్టుగా కనపడుతుంది ట్రంప్. దీని ద్వారా ప్రపంచ దేశాలన్నిటికీ మరొకసారి తన యొక్క America కు ఉన్నటువంటి శక్తిని చూపిస్తూ భయపెట్టి హెచ్చరిక జారీ చేసేటువంటి విధానాన్ని అనుసరించినట్టుగా కనపడుతుంది. ఇప్పటికే ఒకవైపు పాకిస్తాన్లో అణ్వాయుధాలకు సంబంధించి ఇక్కడ సింధు పరివాహక ప్రాంతాలలో అణ్వాయుధాలకు సంబంధించిన సొరంగాలు తవ్వుతూ అక్కడ ప్రయోగాలు చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలే గగ్గోలు పెడుతూ ఐరాసాకు లేఖలు రాస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి వాటిని America అధ్యక్షుడిగా ప్రపంచ పెద్దన్నగా అణ్వాయుధ నిరా నిరాకరణ అంటున్నారు కదా, అణ్వాయుధాలన్నింటినీ కూడా తగ్గించేటువంటి ప్రయత్నం చేయాలంటున్నారు. అలాంటప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నానని చెప్పినప్పుడు వాటిని ప్రస్తావించి అలాంటి పరీక్షలు చేయడం మంచిది కాదు, పాకిస్తాన్ కూడా అణ్వాయుధ నిరాకరణ చేయాలి, అది పూర్తిగా వాటిని తగ్గించుకోవాలి, ఆ పరీక్షలు చేయొద్దని చెప్పాలి ఆ రకంగా ఇంటెన్షన్ ఉంటే. కానీ వాటిని ప్రస్తావిస్తూనే పాకిస్తాన్ కూడా అణ్వాయుధాలు ప్రయోగాలకు సంబంధించిన ఉత్పత్తిని పెంచుకుంటుంది, లేకుంటే అణ్వాయుధ పరీక్షలు చేస్తుంది, చైనా రష్యాల దగ్గర కూడా అంతకు మించిన అణ్వాయుధ సంపత్తి ఉంది, కానీ మా దగ్గర ఇంకా ఎక్కువ ఉందని రకరకాలుగా విభిన్నమైనటువంటి ప్రకటనలు చేశారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయి. రోజుకొక స్టేట్మెంట్తో America అధ్యక్షుడు ట్రంప్ వార్తల్లో నిలుస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కా అంతకుముందు మార్నింగ్ ఇంకో మాట అన్నారు, ప్రధాని మోదీ మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, మంచి గుణం, గొప్ప వ్యక్తి, నేను త్వరలోనే ఇండియాకు కూడా వస్తా, ఇలాంటి స్టేట్మెంట్లు. గంటల కాలం ముందుకే మరి ఇంకొక స్టేట్మెంట్, ఇలా రోజుకొక భిన్నమైనటువంటి స్టేట్మెంట్లు America అధ్యక్షుడు ట్రంప్ నోటి నుంచి రావడం అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. ఎవరికి కూడా ఎవరికి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలామందికి కూడా ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్న సందర్భంలోనే ట్రంప్ వైఖరి అర్థం కావట్లేదు చాలామందికి. ఎప్పుడు ఏ రకంగా ఎలాంటి స్వింగ్తో మాట్లాడుతున్నారు, ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారో కూడా ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు తాజాగా చేసినటువంటి ప్రకటన కూడా వైరల్గా మారింది. దీనికి సంబంధించి భిన్నమైనటువంటి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సో ఈ వ్యాఖ్యల పట్ల మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
The United States of America has more nuclear weapons than any other country. This was accomplished, including a complete update and renovation of existing weapons during my first term in office, where I rebuilt the military. Because of the tremendous destructive power, I hated to do it having to do with nuclear weapons, but I really had no choice. Russia is second in line and China is a distant third, but will be even within five years.
Because of other countries' testing programs, I've instructed the Department of War to start testing our nuclear weapons on an equal basis. That process will begin immediately. Thank you for your attention to this matter.